నాశనం చేసిపోయాయి. మన పిల్లల భవిష్యత్తు చెడిపోయింది, రైతులు చెడిపోయారు, రకరకాల ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఒకసారి ఇచ్చుకొని మీరంతా కూడా రెండు ఓట్లు కూడా ఒకటి నాకు ఎమ్మెల్యేగా, రెండోది ఎంపీగా శబరి గారికి స్వీకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి దేశ రాజకీయాల్లో ప్రభంజనం సృష్టిస్తున్న మన రాజకీయ చాణక్యులు, అందరికీ సామాన్యులకు ఒక ఇన్స్పిరేషన్, ఒక రాజకీయం అంటేనే ఒక డెఫినేషన్ మన chandrababu naidu గారు ఈరోజు దోనికి రావడము, వారికి ఇంత ఘనంగా దోన్ ప్రజలు స్వాగతించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి ఆర్థిక శాఖ మంత్రి, ఆయన పేరు అర్ధమంత్రి అంట, జాదూల మంత్రి అంట, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించడమే అంట. మన రాష్ట్రంలో పీసీ సర్కార్ అంట ఆయన. మరే ఆయన ఏం అభివృద్ధి చేశాడన్నా? జాదు జాదు చేసినారు అంతే తప్ప ఇంకేం లేదు. ఈ రోజు యువత ఉద్యోగాలు కావాలన్నా chandrababu naidu గారు కావాలా వద్దా? మహిళలకు రక్షణ కావాలంటే chandrababu naidu గారు కావాలా వద్దా ముఖ్యమంత్రిగా? అట్లాగే మన రైతులు బాగుపడాలంటే, ఆత్మహత్యలు ఆగాలంటే chandrababu naidu గారు కావాలా వద్దా? కాబట్టి ప్రతి ఒక్కరం దోన్లో అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాలని రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
దిగమ్మా బాబు, దిగు బాబు, దిగు ప్లీజ్, దిగండమ్మా. ఏ తమ్ముడు దిగు, తమ్ముడు దిగు, దిగు, దిగు.
నేను అడిగినప్పుడు ఇప్పుడు కొద్దిగా కొద్దిగా ఇక్కడ ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా లేదా?